పవిత్ర గంగానది ఒడ్డున ఉన్న పుణ్యక్షేత్రాల్లో వారణాసి అతి ముఖ్యమైనది. బెనారస్, కాశీ వంటి ఇతర పేర్లతోనూ పిలువబడే వారణాసిలో ఎన్నికల వేడి తారాస్థాయికి చేరుకుంది. బీజేపీ ప్రధాని అభ్యర్థి నరేంద్ర మోడీ ఇక్కడి నుండి పోటీ చేయనున్నట్లు ప్రకటించిన నాటి నుండి వారణాసి దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మక స్థానంగా మారిపోయింది. మోడీని ఓడించడానికి ఢిల్లీలో సంచలన విజయం సాధించిన ఆప్ పార్టీ అధినేత కేజ్రీవాల్ రంగంలోకి దిగారు. మోడీని ఓడించాలని కాంగ్రెస్తో పాటు బీఎస్పీ, ఎస్పీ, సిపిఐ పార్టీలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. హిందూ ఓటు బ్యాంక్, గుజరాత్ అభివృద్ధి నమూనా, మోడీ మానియా బీజేపీని గట్టెక్కిస్తాయని ఆ పార్టీ బలంగా నమ్ముతోంది. అయితే మోడీ గెలుపు అంత సులువు కాదని విశ్లేషకులు భావిస్తున్నారు. గత నెల రోజులుగా అక్కడే పాగా వేసిన కేజ్రీవాల్ వారణాసి పట్టణంతో పాటు దాని పరిధిలోని ప్రతి ప్రాంతాన్ని చుట్టి మోడీకి వ్యతిరేకంగా ప్రచారం నిర్వహించారు. మోడీని ఓడించగల సత్తా కేజ్రీకే ఉందని గ్రహించిన సిపిఐ, జేడీయూ వంటి పార్టీలు ఆప్కి మద్దతు ప్రకటించారు. దాదాపు దేశంలోని వివిధ ప్రాంతాల నుండి 10,000కు పైగా ఆప్ కార్యకర్తలు కేజ్రీకి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. కేజ్రీ నుండి ముప్పుని గ్రహించిన బీజేపీ దేశంలోని వివిధ ప్రాంతాల నుండి 20,000కు పైగా కార్యకర్తలను రంగంలోకి దించి ప్రచారం చేసింది. బీజేపీ జాతీయ నాయకులు వారణాసిలో మకాం వేసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. చివరి రోజు ఎన్నికల ప్రచారంలో పార్టీ అధినేతలందరూ రోడ్ షోలు నిర్వహించారు. కాంగ్రెస్ తరఫున రాహుల్ గాంధీ రోడ్ షో నిర్వహించి ఆ పార్టీలో ఉత్సాహం నింపారు. అయితే ప్రధాన పోటీ మోడీ, కేజ్రీవాల్ మధ్యనే ఉండొచ్చని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ప్రతిష్టాత్మక వారణాసిలో ఏ పార్టీ తమ జెండా ఎగరేస్తుందో, ఏ పార్టీ గంగానదిలో నిమజ్జనమవుతుందో ఈ నెల 16న తేలిపోనుంది.